Welcome to studiontelugu. Prathipadu Guntur west ఎమ్మెల్యేల సమక్షంలో గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలోని ఇద్దరు కార్పొరేటర్లు వారి అనుచరులతో కలిసి నేడు ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు కార్యాలయంలో వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తూ తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు.
గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలోని కార్పొరేటర్లు ముప్పై ఒకటి వార్డు కార్పొరేటర్ సంతోష్, పెదపలకలూరు నలభై వార్డు సామిరెడ్డి, గుంటూరు వెస్ట్ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి, ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిన సందర్భంగా ప్రత్తిపాడు ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు చేరవేస్తున్న తీరు నచ్చి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే అమలు చేస్తున్న ప్రభుత్వ సంక్షేమ పథకాలను స్వాగతిస్తూ అనేక మంది వైసీపీకి చెందిన కార్పొరేటర్లు టీడీపీలో చేరటాన్ని నగరాభివృద్ధిని కాంక్షిస్తూ టీడీపీలో చేరుతున్నట్లు ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు తెలిపారు. ఈ కార్యక్రమంలో గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధవి, తెలుగుదేశం పార్టీకి చెందిన పలువురు ముఖ్య నాయకులు, తెలుగుదేశం పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గం, గుంటూరు వెస్ట్ నియోజకవర్గం కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సూపర్ సిక్స్ ద్వారా అందించే ప్రయోజనాలు, ప్రజలకు అందుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఒకవైపు, అదేవిధంగా గ్రామాలు పట్టణాల అభివృద్ధి మరొక వైపు, ఈ ఏడు నెలల్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి పట్ల ప్రజల్లో వచ్చినటువంటి ఒత్తిడి, మళ్ళా కూటమి ప్రభుత్వంలోనే మనకు మంచి కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి మీరందరూ కూడా అందులో భాగస్వాములు కాండి అని ప్రజల నుంచి వచ్చినటువంటి అభిప్రాయం మేరకు ఈరోజు మా మిత్రులు సామిరెడ్డి గారు, అదేవిధంగా సంతోష్ గారు మరి కూటమి ప్రభుత్వంలో జాయిన్ అవడానికి ఇక్కడ రావడం అనేటువంటిది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వారిని ఆహ్వానిస్తుంది. కుటుంబ సభ్యులుగా చేర్చుకోవడానికి మేమెంతో ఆనందపడుతున్నాం, గర్వపడుతున్నాం. ఎందుకంటే అక్కడ కూడా వారి పరిధిలో ప్రజలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసే విషయంలో కొన్ని ఒత్తిళ్లకు గురి అయ్యారు. వైసీపీ పాలనలో అనుకున్న పనులు జరగలేదు, ప్రజల నుంచి తీవ్రమైనటువంటి అసంతృప్తి, వీటన్నిటిని కూడా మరి ఈ ఏడు నెలలు వాళ్ళు గమనించారు. ఏదైనా అభివృద్ధి అనేది, సంక్షేమం అనేది కూటమి ప్రభుత్వంతోనే, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే సాధ్యమవుతుంది అన్నటువంటి ఒక నమ్మకంతో మా ఆహ్వానాన్ని మన్నించి మరి ఈరోజు మా పార్టీలో చేర చేరడం అనేటువంటిది చాలా సంతోషం. ఖచ్చితంగా మమ్మ వాళ్ళని ఇటు సామిరెడ్డి గారిని, సంతోష్ గారిని, వీరితో పాటు ఇంకా చాలామంది నిన్న మొన్న జాయిన్ అయ్యారు. సో వాళ్ళందరినీ కూడా మా కుటుంబ సభ్యులుగా స్వీకరిస్తాం. అందరూ కలిసికట్టుగా ప్రజలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. ఇక్కడ మనం గమనించాల్సింది, పై స్థాయిలో ప్రముఖులైనటువంటి వ్యక్తులు కూడా వైసీపీని వీడుతున్నారు. నిన్ననే చూసాం, మరి అదేవిధంగా కింద స్థాయిలో కూడా ప్రజల ఒత్తిడి, అంటే ప్రజల అభిప్రాయం మేరకు వారు కూడా ఏదైతే ప్రజలకు అభివృద్ధి చేస్తుందో ఆ ప్రభుత్వం వైపే ఉండాలన్న ఒక మంచి ఆలోచనతో ఈరోజు వైసీపీని వీడి రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇక తొందరలో నాకు తెలిసి ఇంకొక ఏడెనిమిది మంది వాళ్ళు కూడా ఖాళీ అవ్వడం జరుగుతుంది. ఇక ఎవరు కూడా ఉండరు, ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఉంటాడు. అది జరిగేటటువంటి పరిణామం. కాబట్టి రేపు గుంటూరుకి అన్ని విధాలుగా అభివృద్ధి చేసేటటువంటి కార్పొరేషన్ ఖచ్చితంగా ప్రజల ఆకాంక్ష మేరకు ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి అందరూ కూడా అన్నదమ్ముల్లాగా పనిచేస్తాం, కలిసికట్టుగా ముందుకెళ్తాం. మాలో మాకు ఏ రకమైనటువంటి అభిప్రాయాలు భేదాలు ఏమి లేవు. కాబట్టి మరొకసారి సామిరెడ్డి గారిని, సంతోష్ గారిని, అదేవిధంగా నిన్న మొన్న చేరినటువంటి ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ మరి అభివృద్ధి కార్యక్రమంలో మేము ముందుంటామని మనం చేసుకుంటాం. ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి మాకు ఎనిమిది డివిజన్లు ఉన్నాయి. ఒక డివిజన్లో చనిపోవడం వల్ల ఖాళీ అయింది. ఏడు డివిజన్లు ఉన్నాయి. ఏడు డివిజన్లలో కూడా ఏడు రెండు janasena, ఒకటి tdp. ఎలక్షన్లకు ముందే మాకు స్వర్ణ భారత్ నగర్ నుంచి స్మితా పద్మజ గారు జాయిన్ అయ్యారు. మరి నిన్న మొన్నటి రోజున నల్లపాడు నుంచి సామిరెడ్డి గారు వాళ్ళ మిసె వాళ్ళ కోడలు, మరి అదేవిధంగా నల్లపాడు నుంచి సారీ అంకిరెడ్డిపాలెం నుంచి బ్రహ్మారెడ్డి గారు వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు. సో దీంతో ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఏడుకి ఏడు మరి కూటమి ప్రభుత్వంలో ఉన్నాయన్నటువంటిది మనం చేసుకుంటాం.